Good morning, welcome back to Dharma Creations నవ్య. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. నాలుగు రోజులైంది తీయలేకపోయాను, ఎందుకంటే బాబుకి గిడిసెలు వచ్చాయి, అంటే అమ్మవారు వచ్చింది ఇక్కడ, అందువల్ల తీయలేకపోయాను. తీయకూ తీయకూడదు అనేసరి ఇక్కడ వాళ్ళు, తీయకమ్మ వీడియోలో చూపెట్టకూడదు బాబు గడికి అన్నారు. ఆ ఉద్దేశానికే నేను తీయలేదండి వీడియో. ఇవాళ స్టార్ట్ చేశాను. బుజ్జిగాడు అయితే కొంచెం నీరసంగా ఉన్నాడు, పర్వాలేదు, కొంచెం తగ్గింది. వాళ్ళు చెప్పినగా పాటించాను నేను. అన్నీ పాటించడం వల్ల ఏంటంటే అంత క్లియరెన్స్ అయింది. పప్పు పులగంలాగా వండమన్నారు, బెల్లం వేసి. ఒకటేమో మనం కర్రల పొయ్యి పెడతాం కదండి, దానికి బూడిద అదే ప బూడిదలాగా అంటుతుంది కదా తప్పేళ్ళకి అనేది, అది అనేది ఈ సైడు ఈ సైడ్ రాయమన్నారు. ఆ రాయడం వల్ల ఏంటంటే తగ్గింది కొద్దిగా, ఒక పావు వంతు తగ్గేసింది. ఇంకా చూపెట్టాలి, పెద్ద పెద్దవాళ్ళు వస్తారు కదా ఇక్కడ, మామగారు కూర్చుంటారు ఎప్పుడు బయట కూర్చుంటారు. ఆ మామగారికి వచ్చిన తర్వాత అడుగుతాను తగ్గిందా లేదా అడిగితే దాన్ని బట్టి ఇంకా స్నానం కూడా చేయించాలి. లక్షవారం చేయించకూడదమ్మ, శుక్రవారం అయినా శనివారం అయినా పర్వాలేదు చేయించవచ్చు అన్నారు. అది మ్యాటరు. దేవుడు చూడండి, నా దేవుడు చూస్తుంటే బాధగా ఉంది, ఎందుకంటే దీపాలు పెట్టద్దు అనేసారు, అందుకని కొంచెం బాధగా ఉంది. ఇటువైపు పువ్వులు ఉన్నా పువ్వులు తెంపలేకపోతున్నాను, పువ్వులు అయితే నిండిపోయాయి. దేవుడి బెల్ల చూడండి చాలా బాధగా ఉంది, ఎందుకంటే నిండుగా పువ్వులతో అలంకరించుకొని ఎక్కువ పూలు ఉంటే దండ గుప్పుకొని అంత నిండుగా ఉంచుకుంటే దాన్ని. అలాగ పువ్వులు అయితే ఎక్కువే ఉన్నాయి, మందార పూలు తెలుపువి, ఎరుపువి, పసుపువి అన్నీ ఉన్నాయి, చిన్న చిన్న మందార పూలు ఉన్నాయి. ఇదిగోండి చెట్టుకి కొన్ని అయితే చనిపోయాయి నిన్నైతే, అదే ఓడిపోయి పడిపోయి కూడా తొడవద్దు అన్నారండి. అందుగురించి అలా నెమ్మదిగా నీట్గా కొద్దిగా ఏదో నాకు తగ్గట్టు ఉంచుకుంటున్నాను. ఈ డ్రెస్సు కుడదామని అనుకున్నాను, ఇలా కుడదామని టైంలోనే బుజ్జిగడికి ఇంకా ఒంట్లో సరిలేదు, మరి అన్ని చూసుకున్న వాళ్ళు కూడా ఉండాలి కదా, అందుగురించి నేను మరి కుట్టుకోలేదు. ఇప్పుడైతే ఆడికైతే ఇడ్లీ చేసి పెడతాను, ఆడికి ఇష్టమైన బొమ్మలు వేసాను, హాయి కూర్చున్నాడు. రాత్రి అయితే పప్పు నానబెట్టాను నేను. రోజు ఇరవై రూపాయలు ఇడ్లీలు కొనాలంటే మాటలు కదా, ఇరవై రూపాయలు అంటే ఎంత అవుతుంది, నెలకు ఆరు వందలలాగా అయిపోతుంది కదా. ఆ ఉద్దేశించి అలాగా మా ఇంటి నుంచి ఎప్పుడు తొక్కపప్పు వస్తుంది అది నానబెట్టలేదు. అంటే వాళ్ళు ఇవ్వక ముందు అయితే గుళ్ళు కొనుక్కొనము అంటే అవసరంగా మరి పనికి వస్తాయి కదని అదే రుబ్బాను. ఇది అయిన తర్వాత తొక్కపప్పు నానబెట్టి రుబ్బుకోవచ్చు కదా అని ఉద్దేశంకి రుబ్బుకున్నాను. ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా మా ఆయనకు అన్నం క్యారేజ్ కూడా కట్టేసాను, సారీ మళ్ళీ అన్నం కూడా కట్టేసాను, ఆ బాక్స్ వండేసాను. మా ఇద్దరికే వండుకోవాలి కర్రీ అనేది. చారు అయితే ఉంది, ఇదిగోండి చారు అయితే ఉంది కాబట్టి ఇంకేం భయం లేదు. ఇప్పుడు బుజ్జిగడికి అయితే ఇడ్లీ చేసి పెట్టేస్తాను నేను. అయితే ఇడ్లీ అయిపోయింది. ఇదిగోండి పొద్దు రాత్రి అయితే కూర వండాను, బంగాళదుంప శనగపప్పు నానబెట్టి కూర వండాను. దానిలో ఒక టమాటో ఉల్లిపాయ వేస్తాను. పిండి దారికి కొంచెం బియ్యం పిండి దారి పెడతాను. అప్పుడు వాళ్ళు అలా పెట్టేవారు, కానీ శనగపిండి లేదు కదని ఇప్పుడు నేను పెడుతున్నాను. ఇదిగోండి ఇది పచ్చి వాసన పోయినంత వరకు ఉడికించుకోవాలి ఈ శనగపిండి, అదే బియ్యం పిండి దారిని అయితే. కంప్లీట్ అయిపోయిన వెంటనే బుజ్జిగడిది అయిపోయింది, నాది అయిపోయింది, చాయ్ కూడా అయిపోయింది. ఇంకేంటంటే కూరకు పెట్టుకుంటున్నాము, కూర ఏం లేదు, అందుగురించి మినప వడియాలు టమాటాకి టమాటా కట్ చేస్తాను. ఇదిగోండి మినప వడియాలకి, ఇదిగోండి మినప వడియాలు ఎక్కడివి అనుకుంటున్నారు తెలుసు కదా, మా ఇంటి నుండి వస్తాయి, సీతారాంపురం నుంచి. అక్కడ వండి మా అమ్మమ్మ గారు చేసినవి ఇవి.
అయితే రెడీ అయిపోయింది. టైం కూడా ఏమి ఎక్కువ అవ్వలేదు. అలాగా సిమ్లో పెట్టి ఉడికించాను. ఇది పలచని తప్పేలు కాబట్టి కొంచెం నిదానంగా ఉడికించాను నేనైతే. ఇదిగోండి ప్యాంట్ కూడా స్టార్ట్ చేస్తాను, ఆల్రెడీ సగం అయిపోయింది. ఇదిగోండి కాలు మడిపేసాను అండ్ కుర్చీలు కూడా పెట్టేసుకున్నాను. ఇదిగోండి పెద్ద కుర్చీలు అయితే కొద్దిగా లుక్ వస్తుంది నడుము దగ్గర అనేసి పెట్టుకున్నాను. కనిపించవు కానీ ఆ కుర్చీ అనేది కింద వరకు ఇలాగ పడుతుంది కాబట్టి నాకు నాకు ఇష్టపడుతుంది చిన్న కుర్చీ కన్నా. నడుము మొక్క నా కూర అయితే అయిపోయింది. రెండు బుజ్జిగాడు చూడండి ఎప్పుడు చక్కగా నీట్గా బుద్ధిమంతుడిలా క్యూట్గా కనిపిస్తాడు. మీరే అన్నిసార్లు అన్నారు కదా, ఇప్పుడు ఎలాగున్నాడు చూడండి, అదే బాధగా ఉంది నాకైతే. అండి ఒకవైపు అయితే చున్నీ అంచులు కుట్టేశాను అండ్ బాటమ్ కూడా కుట్టేశాను పూర్తిగా. ఇంకొక టాప్ ఉంది, ఇంక లైనింగ్ కూడా తడిపేసుకున్నాను. ఇంకా గబగబా కుట్టేసి వేసుకోవడమే. ఇంకా ఎప్పుడెప్పుడు వేసుకుందామని ఎదురు చూస్తున్నాను నేనైతే. ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తాం ఇద్దరం కలిసి. అయితే అయిపోయిందండి. బుజ్జిగాడికి మినపొడియాలు కూర యాడ్ చేశానంటే అన్నంలో మెదిపేసి పెట్టేసి తినిపించేసాను. కొంచెం కారంగా ఉన్నట్టుగా ఉంది, కొద్దిగా వేసాను, లైట్గా వేసాను కానీ ఎక్కువ కారంలో ఉంది. ఒక రెండు పచ్చిమిరపకాయలు అవి కూడా కారంగా ఉంది, అందువల్ల నోరంతా పూసిపోయినట్టుగా అయిపోయింది. కూర అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. పొద్దున్న మరి అవ్వలేదు వంట చేయడం, కాబట్టి కూర వండేసి పెట్టడం అవ్వలేదు, అందుగురించి పెరుగన్నం కట్టేసాను మా ఆయనకి. రాత్రికి వచ్చినప్పుడు పెట్టచ్చులే అని ఊరుకున్నాను. చారు కూడా సూపర్గా ఉంది, చక్కగా తినేసాడు, కడుపు నిండుగా హ్యాపీ అనిపించింది. ఇన్ని రోజులకు కొంచెం ఒక రెండు పిడసలు ఎగస్ట్రా తిన్నాడు చాలా అనుకున్నాను, ఎందుకంటే అన్నం పడిపోయింది, ఓన్లీ ఇడ్లీ నీళ్ళు ఇడ్లీ నీళ్ళు ఇడ్లీ నీళ్ళే, ఇంకేట్లేదు. నాకైతే నా డ్రెస్ కుట్టుకున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. సింపుల్గా నాకు డిజైన్లు అంటే రావండి అంతగా, ఏదో just round neck, square neck, sweet heart neck అవే అవే వస్తాయి ఎక్కువ, ఇంకేం రావు. అప్పుడు కాలర్ నెక్ నేర్చుకున్నాను కానీ మర్చిపోయినా, లేకపోతే కుట్టుకుంటాను. అయినా కాలర్ నెక్ కుట్టుకుని పుట్టుదాని ముందే పుట్టుదాన్ని ఇంకొంచెం పుట్టుదానిలా కనిపిస్తాను నేనైతే. ఇదిగోండి ఆడైతే దొర్లేస్తున్నాడు చూడండి, అక్కడ దుప్పటి ఒక్క పెడుతుంటే దుప్పటి కప్పుకొని పడుకుంటున్నాడు చూడండి. సాయంత్రం వల్ల కంటిన్యూస్ చేస్తుంది. హాయ్ గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇదిగోండి బుజ్జిగాడు అయితే లెగిసిపోయాడు. కొంచెం నల్లగా కనిపిస్తే చూడండి ఫేస్ కట్, ఎందుకు అంటే అనుకుంటున్నారా? కొంచెం చెప్పారు కదా ఇక్కడ వాళ్ళు చెప్పినట్టుగా పాటించాను. కొంచెం కుండమేసి రాయమన్నారు, అందుగురించి రాశాను. ఇంకా ఖాళీగా ఉన్నాను కాబట్టి డ్రెస్ కూడా కట్ చేస్తున్నాను. తిని సామాన్లు రెండే ఉన్నాయి, అది గబగబా తోముకోవడమే ఈజీ. ఈ డ్రెస్ ముందు కట్ చేసి నా దగ్గర పెట్టుకున్నాను అనుకోండి, ఇక అవి తోమేసి ఏమైనా కుట్టుకోవచ్చు కదా ఉద్దేశానికి అన్ని కొలతలు పెట్టుకున్నాను ఇక్కడే. ఇదిగోండి టాపు, ఈ టాప్ కొల అయితే ఏదంటే పొట్ట దగ్గర లూజ్గా ఉంటుంది, అందుగురించి ఈ నీలం టాపే పెట్టుకున్నాను. ఫస్ట్ నుంచి ఇదే పెట్టుకున్నాను కటింగ్కి. నేను ఇప్పుడే చేసేసుకుంటా cutting.
Hi friends, good evening. ఇదిగోండి నేను వచ్చేసరికి నోహి ఏమో సీరియస్గా సించాన్ చూస్తున్నాడు డోరేమాన్. మా నవ్య మాత్రం సీరియస్గా చాలా రోజుల తర్వాత చాలా సీరియస్గా చూడండి ఎన్ని కట్ చేసిందో డ్రెస్కి. కనీసం వాటర్ అడిగినా ఇవ్వట్లేదు. వెళ్ళి తెచ్చుకో కావాలి తాగు, నన్ను డిస్టర్బ్ చేయకని అంటుంది. ఫోన్లో ఇలా కొట్టడమే నాకు కావాలి హ్యాపీ. తన డ్రెస్సులు తను కుట్టుకుంటుంది స్పీడ్గా. చూడండి అంత స్పీడ్గా ఎవరు చేయగలరు.
ఫ్రెండ్స్ ఇదిగోండి టైం పావుతొక్కు పదకొండు అవుతుంది. మాకు నిద్రలేని జాగారాలు అయిపోతున్నాయి. నవ్య ఏమో ఈ టైంలో మిషన్ కొడుతుంది. ఎవడికి చెప్పుకోవాలో నా బాధ అర్థం కావట్లేదు.
నువ్వు పడుకో బాబు,
అమ్మ తెల్లవారు డ్యూటీకి వెళ్ళాలి, నోహి స్కూల్కి వెళ్ళాలి అని అన్నాము. అయినా సరే నవ్య నువ్వేం చేస్తావు నాకు అనవసరం, నాకు నా పంతం నెగ్గాలని అన్నది.
కుట్టుకున్నాను, సాధించాను నేను.
చూడండి సాధించింది కుట్టింది. ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
బాగుందా? బ్యాక్ సైడ్
చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత వేగంగా కుట్టడం చూసాను. ఈ ఒక్క డ్రెస్కి గల ఈ ఒక్క డ్రెస్కి గల మోక్షం కలిగింది చాలా వేగంగా.
కుట్టాలి అనుకుంటే అది ఎంత టైం అయినా కుడతాను.
ఇంకా వాళ్ళ అన్నయ్య ఇచ్చింది ఒక డ్రెస్ ఉంది, నేను ఇచ్చిన రెండు చీరలు ఉన్నాయి, అవి కాకుండా ఇంకో రెండు డ్రెస్సులు ఉన్నాయి.
ఇంకా పెండింగ్ రెండు ఉన్నాయి,
వాటికి కూడా దేవుడు కరుణించి కొంచెం వేగంగా కంప్లీట్ అయిపోవాలని కోరుకుంటున్నాను.
రేపు ఒకటి.
మా నోహి తరపున, మే నా తరపున మీరు కూడా కొంచెం ప్రేయర్ చేయండి, వేగంగా డ్రెస్సులు కుట్టియాలని చెప్పేసి, ఓకేనా? ఇలాగ అన్నానని తప్పుగా అర్థం చేసుకోవద్దు. మా నవ్య చూడండి ఇప్పుడు కూడా కోపంగా చూస్తుంది, ఏంటి టైం రాత్రి కంటే టైంలోనే నిద్ర వచ్చేస్తుంది అని అంతే, నువ్వు ఉండు ఎందుకని. ఆఖరికి నువ్వు ఏమో నో మమ్మీ నో మమ్మీ అనుకుని డాడీ అని చెప్పి నా దగ్గరకు వచ్చి పడుకుండిపోయాడు. ఓకేనా? Good night.
ఏం బాగాలే అస్సలు, ఏం బాగాలే.
ఓం. ఇదిగోండి ఫ్రెండ్స్, నచ్చి వీడియోని మాత్రం నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా నవ్యకి మాత్రం గంట సింబల్తో ఠంగ్ అని కొట్టండి. వేగంగా పడుకుని పోవాలి, వేగంగా డ్యూటీకి వెళ్ళాలని చెప్పి ఇలాగ ఠంగ్ అని కొట్టాలి, అప్పుడు వేగంగా పడుకుని పోద్ది. ఓకేనా? మా నోహికి కొద్దిగా ఒంట్లో బాగోకపోవడం వల్ల వీడియోస్ అయితే తీయలేదు, ఏమనుకోవద్దు. కొంచెం గాల ఏంటంటారు, గాలాల గగ్గల గాలాలు అవడం వల్ల దాంతో హెవీ ఫీవర్ వచ్చింది.
గాలాలి.
మా ఇంటి ఓనర్ వాళ్ళు, పక్కన మా మామగారు వాళ్ళు, మా ఇంటి హౌస్ ఓనర్ వాళ్ళ మదర్ వాళ్ళు అందరూ కూడాను అమ్మ వీడియోస్ అవి తీయొద్దు రెండు రోజులు అని అన్నారు. సో అందుకోసమనే తీయలేదు, ఇంకేం కాదు. ఓకేనా? ఇది మళ్ళా రేపటి నుంచి నెక్స్ట్ లాగ్లో మరలా కలుద్దాం. ఇట్లు మీ Dharma Creations ధర్మతో మీ నిద్రపోనివ్వకుండా చేస్తున్న Navya. Bye bye, good night.
రేపు వేసుకుంటాను ఇది, రేపు వేసుకోవడమే డ్రెస్.
అప్పుడు రేపే
కుట్టేవాడు మా ఇంట్లో, మా నా ఐదో పిండికి నాకు అలవాటు,
ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసింది రో స్టోరీ అంటున్నా.
మా ఐదో పిండి నాకు పుట్టకని.
మా ఐదో పిన్నికి అలవాటు, నా పుట్టినప్పుడు అలవాటు, నా చిన్నప్పుడు అలవాటు అని చెప్పేసి ఇంక వెళ్ళాము. Bye bye.
నా.